వచ్చిన కాంగ్రెస్ కాంగ్రెస్ ముఖ్య నాయకులు కోఆప్షన్ మెంబర్ అర్షద్ అలీ గారు, వాజిద్ భాయ్ గారు, వార్డు ప్రజలకు అందరికీ, మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం. అయ్యా, ఈ ఈ ward councillor B R S councillor Anant Reddy గారు, నేను కూడా గతంలో కౌన్సిలర్గా పోటీ చేశాను. నా పేరు కిషన్ నాయక్. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇంతకుముందు కాంటాక్ట్ చేశాను. నే గతంలో మా వార్డు పరిస్థితి ఎట్లా ఉంది, ఈ పరిస్థితి ఒకటే కనెక్టర్, ఈ పెద్ద రోడ్డు, ఈ రోడ్డు శాంక్షన్ అయిందని నాలుగు గతం నాలుగు సంవత్సరాలకి వెళ్ళి నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు. ఇంతవరకు ఒక రోడ్ వేపియలేవు నువ్వు. మీ అధికారం అప్పుడు మీరే ఉన్నారు అధికారంలో, మీరే ఉన్నారు అధికారంలో అప్పుడు మీరే ప్రభుత్వం ఉంది, మీరే కౌన్సిలర్ ఉన్నారు, ఒక రోడ్ వేపియలేరు. ఇంకోటి మా చైర్మన్ గారికి దొంగసాటుకు వచ్చారు, దొంగసాటు వచ్చి విజిట్ చేశారంటే దొంగసాటుగా ప్రజల సమస్యలలో వచ్చి అందరి సమస్యలలో వచ్చి వార్డు విజిట్ చేశారయ్యా. వార్డుల సమస్యలు చాలా ఉన్నాయి. రోడ్ ప్రాబ్లం, మొన్న వర్ష వర్షం పడినప్పుడు నడవనికే రాలేరు, చాలా సమస్యలు ఉంటే జనాలు అందరు పోయి చైర్మన్ గారు పోయి కలిసి వచ్చినాక అన్న విజిట్ చేశారు. విజిట్ చేసినాక నెక్స్ట్ డేనే అందరి సమస్యలు ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఆ రోజు మీరు కూడా ఉన్నారు, కౌన్సిలర్ గారు అనంతరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, ఎంబీ గారు వచ్చారు, ఏఈ గారు వచ్చారు. గత ప్రభుత్వం మీదే ఉంది, ఇన్ని పనులు పెండింగ్ పెట్టిన వాటిలో ఏం చేసినావు అని మీకు కూడా నిలదీస్తే ఒక్క మాట కూడా చెప్పకపోలేరు. ఆ రోజు మీరు కూడా మా చైర్మన్ గారు దొరల్లాగా వచ్చిండు, దొంగ దెబ్బని కొట్టని కాలే, దొరల్లాగా వచ్చి దొరల్లాగా వచ్చి ప్రజల సమస్యలు హామీ ఇచ్చిపోయిండు. రోడ్స్ లేవు, డ్రైన్ లేవు, ఐమాక్స్ లైట్లు నాలుగు శాంక్షన్ కూడా చేశారు మా అన్న. ఈ సమస్యలు మా వార్డులో చాలా ఉన్నాయి, గత నాలుగు సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాయి, పట్టించుకుంటే లేవు. ఎవరు అసలు కౌన్సిలర్ పోయి ఎవరు పోయినా కౌన్సిలర్ ఏ ఏం మాట్లాడతారు పోయినా, నువ్వు నవ్వు నవ్వుకుంటా మాట్లాడతావు, నవ్వుకుంటా మోసం చేస్తావు. అడవిలో ఒక్కటి పాయింట్ చెప్తానా, అడవిలో పులి నమ్మొచ్చు, నీలో ముసలి నమ్మొచ్చు, కానీ నవ్వుతున్న మనిషిని ఎప్పుడు నమ్మకూడదు. నువ్వు నవ్వుతూ మనుషులకు మోసం చేస్తావు వాటిలో. నీది కూడా మా చైర్మన్ గారు నాలుగు నెలలు అన్నావు కదా అయ్యా, నీది కూడా నాలుగు నెలలే ఉంది. నువ్వు కూడా నాలుగు నెలలు అయితే నువ్వు కూడా దిగిపోతావు, నీది కూడా ఖతం అవుతుంది. నువ్వేం మళ్ళీ గెలుస్తావని ఈ వార్డులో కౌన్సిలర్ గెలుస్తావని నువ్వేం కలలు కనకు, నీది కూడా నాలుగు నెలలే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాం.
కౌన్సిలర్ అనంతరెడ్డి గారు ఏదైతే మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారి పైన దొంగచాటుగా వచ్చిపోయినని చెప్పడం సబబు కాదు. ఎందుకంటే ఎవరు దొంగచాటుగా రావాల్సిన అవసరం మాకు లేదు. మా ప్రభుత్వం ప్రజా పాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం. ఇక్కడ వార్డులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని వార్డులో డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, లైట్స్ కానీ, కాల్వలు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలుసుకోవడానికి విజిట్ చేసిండ్రు ఆయన. మీరు లేకుండా ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం పద్ధతి కాదు. రాజకీయం అనేది చేయాలి, కానీ ఒకరి మీద బురద జల్లొద్దు.
మీరున్నప్పుడు ఏ విధంగా చేసిండ్రు అనేది ప్రజలకు తెలుసు. మీరు గెలిచినాక ఏం అభివృద్ధి పనులు చేసిండ్రు అనేటువంటిది ప్రజలు మీకు చెప్తారు. రేపు ఎలక్షన్లు ఉన్నాయి, రేపు ఎలక్షన్లు పోతే ప్రజలు మీకు ఏం చేయాలో చెప్తారు. కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. గౌరవంగా రాజకీయాలు చేయాలి. ఇప్పుడు ప్రజల ప్రజాపాలనలో మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మా చైర్పర్సన్ గారు మొన్నటికి మొన్న నిన్నటికి నిన్న వరదలు వస్తే ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎంతో శ్రమించి కష్టపడి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా అయితే అవసరాలు తీర్చాలనో హెల్ప్ లైన్లు పెట్టి ఆల్మాస్ ఫంక్షన్ హాల్లో వాళ్ళకు వసతులు కల్పించి ప్రతి విధంగా సాయం చేసిండ్రు. మీలాగా కాదు, ఎక్కడో ఉండి ఎక్కడో మాటలు మాట్లాడడం మాకు రాదు. మా వార్డు అభివృద్ధి ఈ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పాలనలో అవుతుందని గట్టి నమ్మకం ఉంది. ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు.